అనుబంధం పార్ట్ టూ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. వికాస్ బాంబే క్లబ్ డాన్సర్ని తన రూమ్కి రమ్మని బుక్ చేసుకున్నాడు. అక్షరాల ఒక్క రాత్రికి ఆ డాన్సర్కి రెండు లక్షలు. ఖరీదైన మద్యం సేవిస్తాడు. హోటల్ నుండి సిగరెట్ వరకు మొత్తం ఖరీదైనవి. కష్టపడింది లేదు. అప్పనంగా తిని కూర్చోవడం, సోమరిపోతులా తయారవడం, కంటికి కనపడ్డ పెద్ద పెద్ద కార్లను కొనడం, వాటిల్లో తిరగడం, కొన్నాళ్ళకే వాటిని అమ్మేయడం, సగం ధరకే. రూపాయిని రూపాయిలా అస్సలు చూడడు. నేను ఇంటికి వస్తున్నాను, ఇంటికి తగలడు అని ఫోన్ చేశాడు ఆమనికి వికాస్. నేను ఇంటి దగ్గరే ఉన్నానండి అని చెప్పింది ఆమని. అత్తయ్య గారు కూడా అనబోయేలోపే ఫోన్ పెట్టేశాడు. సిటీలోనే చక్కటిల్లు కట్టించారు కొడుకు కని వికాస్ నాన్నగారు. కొడుకంటే ఆయనకు విపరీతమైన గారాబం. ఆ గారాబంతోనే సగం వికాస్ ఇలా తయారయ్యాడు. శకుంతల గారు ఎంత చెప్పినా వినిపించుకునేవారు కాదు ఆమె భర్త. మాట్లాడితే కోట్లకు వారసుడు, వాడికేం పని, ఒకరి దగ్గర పని చేయాల్సిన అవసరం ఏముంది? ఇలాంటివి చిన్నప్పటి నుంచి ముద్దు ముద్దుగా అలవాటు చేసేసరికి పెద్దయ్యేసరికి అవే అతనికి అలవాటైపోయాయి. వికాస్ దగ్గర డబ్బు చాలా మూలుగుతుంది. దానికి ఆకర్షితులయ్యేవారు చెడు అలవాట్లు ఉన్నవారే కదా. అలా వారి చెడు అలవాట్లు, వికాస్ డబ్బు కలిసి అతన్ని మరీ ఇలా తయారు చేసింది. ఒక్కోసారి రూమ్కి అమ్మాయిని తెచ్చుకొని డబ్బులు ఇచ్చాను కదా అని ఆ అమ్మాయిని హింసించి ఆనందించేవారు. అలా శాడిజం కూడా తోడయింది వికాస్కి. తలరాత తప్పదన్నట్లు ఆమనికి ఈ వికాస్ని తోడు చేసింది విధి. అర్ధరాత్రి రెండు గంటలకు వచ్చాడు వికాస్. కాలింగ్ బెల్ కొడితే నిద్రలో ఉన్న ఆమని లేటుగా తలుపు తీసింది. ఏ తిని పడుకున్నావా? మొగుడొస్తున్నాడని చెప్పినా కూడా మెలకువగా లేవే అన్నాడు మత్తుగా వికాస్. ఆమని చెంప పగలగొట్టాడు వికాస్. కింద ఉన్న బెడ్రూంలో కాలింగ్ బెల్కి మెలకువ వచ్చి జరిగేదంతా చూస్తూ ఉన్నారు శకుంతల గారు. అది కాదండి, రాత్రంతా తలనొప్పిగా ఉంది, నిద్ర పట్టక టాబ్లెట్ వేసుకున్నాను, కొద్దిగా మత్తు, ఇంతకు ముందే నిద్ర పట్టినట్టుంది. అమ్మ చనిపోయిన బాధలో నిద్ర ఎలా పడుతుంది అండి అంటూ కన్నీళ్లు పెట్టుకుంది బాధతో ఆమని. ఎప్పుడూ చూడు ఏడుస్తూనే ఉంటావు, ముచ్చటగా పడక గదిలోకి వస్తే సరదాగా గడుపుదామంటే నీ అరుపులకు ఏడుపులకు నాకు విసుగు పుడుతుంది. చిన్నగా మాట్లాడండి, మీ అమ్మగారు వచ్చారు అంది ఆమని. ఆమెనా? పల్లెటూరులో ఉండనివ్వక నిన్నిక్కడికెవరు తీసుకురమ్మన్నారు? అంతా నీ పెత్తనమేనా? నాకు మాట మాత్రం చెప్పాల్సిన అవసరం నీ ఏడుపు మొహానికి లేదా అంటూ కోప్పడ్డాడు వికాస్. ఆ మాటలు విన్న శకుంతల గారికి కళ్ళనీళ్ళొచ్చేశాయి. కడుపున కన్న తనకే ఇలా ఉంటే అభం శుభం తెలియని ఆ పిల్ల గతి. ఏదేమైనా నేనిక్కడే ఉంటాను. కనీసం ఆమెనికి కొన్ని బాధలైనా ఆపగలనేమో చూడాలి అనుకున్నారు. గుండె బాధతో ఒక రకంగా కొట్టుకుంటుంటే తనకి తనే సమర్థించుకున్నారు. ఏమైనా తింటారండి అని అడిగింది ఆమెని. గడ్డి తింటా అనుకున్నావా? ఇప్పటిదాకా జర్నీ చేసొస్తే తిండి తినక ఏం తింటారు అంటూ అరిచాడు వికాస్. గబగబా అన్నం ప్లేట్లో పెట్టింది. ముందు చెప్పకపోయేసరికి సరిపడా వండింది. మళ్ళీ కుక్కర్ ఆన్ చేసింది. వాడికి పెట్టావుగా, నాకేది అన్నం అన్నాడు వికాస్ కోపంగా మత్తుగా తూలుతూ. అది కాదండి, మీ ఒక్కరికి అని వండాను, పొరపాటయింది అంది ఆమని. అంటే ఈ పరిస్థితుల్లో ఉన్నా గానీ డ్రైవ్ చేసి నేను కారు దేనికో దానికి యాక్సిడెంట్ చేసి చేస్తే ఆనందంగా ఉందా అనుకుంటున్నావా ఏంటి అన్నాడు వెటకారంగా నవ్వుతూ. ఏం మాట్లాడాలో తెలియలేదు ఆమనికి. గారాబంగా పెరిగి వచ్చింది. వద్దు అన్నాగాని అప్పుడే పెళ్లి చేసేశారు. వికాస్కి పెట్టింది తిని సోఫాలో వాలిపోయాడు మత్తులో. నాకింకా ఆకలి వేస్తుంది అన్నాడు భీమ్. వాడి నవ్వు, వాడి వాలకం చూస్తుంటే వాడు కూడా కాస్త తాగినట్టే ఉన్నాడనిపించింది ఆమనికి. అన్నం పెడుతున్నా నువ్వింత అందంగా ఉన్నావేంటి? బాబుగారి పెళ్ళైనప్పుడు నేనిక్కడ లేను, మొన్ననే వచ్చా అంటూ వెకిలి నవ్వు నవ్వాడు భీమ్. ఒళ్ళు మండిపోయింది ఆమనికి. వాడి చూపు, వాడి వాలకం, అసలు ఏంటి వీడి ఉద్దేశం అని కాస్త కంగారు పడింది ఆమని. వికాస్ బాబు ఫైవ్ స్టార్ హోటల్లో ఖరీదైన వేశ్యలతో గడుపుతాడు. పాపం నీ జీవితం మగతోడు లేని అంటూ ఆమని వైపు అదో రకంగా చూశాడు. ఆమనికి భయం వేసిపోయింది. వెంటనే నాలుగడుగులు వెనక్కి వేసింది. ఆమె భయం చూసి ఇంకా ధైర్యం పడ్డాడు భీమ్. ఆమె మీద కళ్ళ రాబోయాడు. ఎదురుగా శకుంతల గారు వచ్చి నిలబడ్డారు. అంతే భీమ్ అమ్మగారు అంటూ తప్పైపోయింది అమ్మా, మత్తులో ఉన్నాను, మంచి చెడ్డ తెలియలేదమ్మా అంటూ ఆమె కాళ్ళ మీద పడిపోయాడు భీమ్. చిన్నప్పటి నుంచి మా దగ్గరే పనిచేశావు కదా, ఇంగితం కూడా లేకుండా తిన్నింటి వాసాలు లెక్క పెడతావా? మత్తులో ఉంటే పెళ్ళాం ఏదో తల్లి ఏదో కూడా తెలీదా అంటూ భీమ్కి ఆ చెంప ఈ చెంప వాయించి వేసింది. అక్కడే ఉన్న ఒక వాసం బొంగు తీసి పిచ్చి పిచ్చిగా కొట్టేసింది భీమ్ని. శకుంతల గారు దూరం నుండి భయం భయంగా చూస్తూ ఏడుస్తూ ఉంది ఆమని. అమ్మా నా తప్పు కాయండమ్మా, నన్ను క్షమించండమ్మా, మళ్ళీ గడపలోకి అడుగు పెట్టను అంటూ చెంపలు వాయించుకొని తనకు తానే బయటకు వెళ్ళిపోయాడు భీమ్. తలుపు గడియ వేసి వచ్చారు శకుంతల గారు. అమ్మా అమ్మా అంటూ శకుంతల గారి పాదాల మీద పడిపోయి ఏడ్చేసింది ఆమని. ఎవడ్రా గోల చేస్తేది నిద్రపోతుంటే అంటూ మత్తులో ఉన్నాడు వికాస్.
దశరథ గారు.
భార్య పోవడంతో తిండి సరిగ్గా తినకుండా మానేశారు. ఆమని ఉండకుండా అత్తగారితో వెళ్ళిపోయిందా అంటూ బాధపడ్డారు. లేదు మామయ్య గారు, వాళ్ళ అత్తగారికి ఏదో పని ఉందని ఆమని తీసుకువెళ్లారు అంది జయంతి. కనీసం ఈ జావ తాగండి అంటూ ఇచ్చింది. కోడలు బలవంతం మీద అలాగే తాగారు దశరథ్ గారు. అమ్మా, అత్తని చూడాలి నేను అన్నాడు శ్రీహర్ష. నిజమేనమ్మా, అమ్మాయి వాళ్ళకి కార్డు వేస్తే బాగోదు. నేనే వెళ్ళి దినం కబురు చెప్పి ఆమనిని వెంట పెట్టుకుని వస్తాను అన్నారు దశరథ గారు. నాకు ఆమని ఎందుకో పదే పదే చూడాలనిపిస్తోంది అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు దశరథ గారు. ఇంతలో హర్ష, తాతగారు ఇదిగోండి అత్త ఫోటో ఆల్బమ్ అంటూ తెచ్చి వాళ్ళ అత్తని చూసుకుంటూ మురిసిపోతున్నాడు శ్రీహర్ష. జయంతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎలా చెప్పను మామయ్య గారికి ఎన్ని బాధలు పడుతుందో ఆమని అంటూ లోపలికి వెళ్ళి దుఃఖం ఆపుకోలేక ఏడ్చేసింది. ఆడపడుచుని తలుచుకుంటూ జయంతి మొహం కడుక్కొని బయటకు వచ్చింది. ఇంతలో శేఖర్ వచ్చాడు. అలాగే తండ్రి దగ్గర కూర్చున్నాడు. చెల్లెల్ని ఆల్బంలో తల్లి ఫోటోలు చూసి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు శేఖర్. తండ్రికి కనపడకుండా కళ్ళు తుడుచుకున్నాడు. డాడీ, నాన్నమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిందన్నారుగా, ఎప్పుడొస్తుంది అని అడిగాడు హర్ష. నేనే వెళ్ళాలి బాబు తీసుకురావడానికి అన్నారు దశరథ్ గారు. దశరథ్ గారు ఒక రకంగా విరక్తిగా నవ్వుతూ, ఊరుకోండి నాన్నగారు, వాడికేమీ తెలీదు, ఎందుకలా అంటారు అంటూ బాధపడ్డాడు శేఖర్. కాంపౌండర్ వచ్చారు. నాన్నగారిని టెస్ట్ చేయమని చెప్పాడు శేఖర్. అన్నీ బాగానే ఉన్నాయి చిన్నబాబు అని చెప్పాడు కాంపౌండర్. మా అత్తకి ఇక్కడ దెబ్బ తగిలింది, మందు కావాలి, ఇస్తావా అని అడిగాడు శ్రీహర్ష. అత్తకి దెబ్బ తగలడమేమిట్రా అని అడిగారు దశరథ్ గారు. జయంతి ఆమని గాయాలు చూసినప్పుడు గమనించాడు శ్రీహర్ష. జయంతి బయటికి వచ్చి శ్రీహర్ష వైపు చూస్తూ అలాగే నిలబడిపోయింది. ఏంటి మీరు మాట్లాడేది అన్నాడు శేఖర్. అబ్బే ఏం లేదండి, ఏదో ముళ్ళకమ్మ గుచ్చుకుంది అని చూపించింది ఆమని. అంతే అంది జయంతి. నాన్నగారు చెల్లాయి దగ్గరికి నేనెళ్ళొస్తాను అన్నాడు శేఖర్. అల్లుడు గారికి ఫోన్ చేసినా తీయడం లేదురా అన్నాడు దశరథ్ గారు. ఒక్కోసారి ఫోన్ కలవదు, ఆయన ఆఫీస్ వర్క్ల మీద బిజీగా ఉండుండొచ్చులే నాన్నగారు అన్నాడు శేఖర్. రాత్రి శ్రీహర్షని నిద్రపుచ్చింది జయంతి. జయంతి అన్నాడు శేఖర్. మీరింకా నిద్రపోలేదా అండి అని అడిగింది జయంతి. పొద్దున్న హర్ష చెప్పిన మాటలు నాకెందుకో బాధ అనిపించాయి అన్నాడు శేఖర్. ముళ్ళకంప అక్కడెలా గుచ్చుకుంటుంది అన్నాడు శేఖర్. ఏంటండి మీరనేది అంది జయంతి భయంగా. వాడు ఛాతి మీద చూపించాడు. అలాంటి చోట ముళ్ళకంప గుచ్చుకోవడం ఏమిటి అన్నాడు శేఖర్ అనుమానంగా.
అయినా ముళ్ళ కంపలు మన ఇళ్ళ దరిదాపుల్లో కూడా లేవు. వాడు చెప్పిన విషయానికి నువ్వు చెప్పిన విషయానికి అసలు కలవలేదు. నీ కళ్ళల్లో కూడా ఏదో బాధని గమనిస్తున్నాను నేను. నిజం చెప్పు జయంతి, ఏం జరిగింది అన్నాడు శేఖర్. జయంతికి ఆమని తన మీద వేయించుకున్న ఒట్టు సంగతి గుర్తుకు వచ్చింది. అది కాదులేండి, చిన్న పిల్లవాడు కదా, మనం కొన్ని వాడికి చెప్పలేం కదా. ఆడవాళ్ళకి అనేక సమస్యలుంటాయి. అవి అన్నీ మగవాళ్లకు చెప్పలేం. పైగా మీ చెల్లి విషయం కదా అని అంది జయంతి. ఎందుకో జయంతి ఆమని ముఖంలో సంతోషం కనిపించడం లేదు నాకు. వాళ్ళిద్దరూ అచ్చట ముచ్చటగా ఉంటున్నారా లేదా అని అనుమానంగా ఉంది నాకు అన్నారు శేఖర్. జయంతికి మనసులో గుబులుగా అనిపించింది. చెప్పేయాలి విషయం అనిపిస్తుంది. కానీ చెబితే అత్తయ్య గారు కూతురు బాధలు విని అలా అయ్యారు అని చెప్పాల్సి వస్తుంది. అప్పుడు ఏం గొడవలు జరుగుతాయో తెలియడం లేదు. ఆమని అందుకే ఒట్టు వేయించుకుంది. తన మనసు బాధ పెట్టినట్లు అవుతుంది. పైగా లేనిపోని గొడవలు చుట్టుముడతాయి. మామయ్య గారి ఆరోగ్యం కూడా ఏదైనా తేడా జరిగితే ఆయన తట్టుకోలేరు. ఎన్నో ఆలోచనలతో సతమతమైపోతుంది జయంతి. ఖాళీ దొరికినప్పుడల్లా ఆమని తన పక్కనే పడుకునేది. ఎంత చక్కగా నవ్వి ఎంత చక్కగా మాట్లాడుతుందో అని మరదల్ని తలుచుకుంటూ కళ్ళనీళ్లు కారుతుండగా అలాగే ఉండిపోయింది జయంతి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.